ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మనం మానవ జీవితంలో అత్యంత ప్రముఖమైనటువంటిది, కోట్ల మంది మానవులు ఇష్టపడేటటువంటిది, కష్టాలనైనా ఎదుర్కొని సాధించాలనుకునేటటువంటి మోక్ష మార్గానికి మనం చేయాల్సింది ఏమిటి అనేది కొంచెం ప్రతి మానవుడు ఆలోచించాలి. ఎందుకంటే భగవాన్ శ్రీరామకృష్ణులు చెప్పినట్టు మానవ జీవిత యోగం యొక్క లక్ష్యం భగవత్ సాక్షాత్కారమే కదా. ఈ భగవత్ సాక్షాత్కారం కోసమే మహనీయులు మహాత్ములు తయారై మనకి వారి ఆదర్శకరమైనటువంటి జీవితాన్ని మనకు అందించారు. ఓ సందర్భంలో ఓ గురువు దగ్గరికి ఓ శిష్యుడు వచ్చాడు. శిష్యుడు అనేటటువంటి ఒక వ్యాపారవేత్త వచ్చి, గురువుగారు నమస్కారం, చెప్పండి అయ్యా, నేను మోక్షానికి వెళ్ళాలనుకుంటున్నాను. మోక్షానికి వెళ్ళాలనుకుంటే నేను ఎక్కువ మంచి కార్యక్రమాలు చేయలేను, ఏదైనా ఒకటి రెండు చెప్పండి అన్నారు. వెంటనే ఆయన చిరునవ్వు నవ్వుతూ సరళంగా, రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మహాత్ములైనటువంటి వారి యొక్క జీవితాలు చదువు, రెండవది దానము ధర్మము చెయ్యి. అంటే దానాన్నే ధర్మంగా భావించి నీ వంతు చెయ్యి అన్నాడు. అతని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి అన్ని రకాలుగా అతను ధర్మం చెయ్యాలి అంటే ధర్మంలో దానాన్ని నింపాలి అనేటటువంటి ఉద్దేశంతో లోభి అయినటువంటి అతను తన దగ్గర ఉన్నటువంటి బియ్యంలో కోట్ల కొద్దీ ఆస్తిని మరిచిపోయి ఆ బియ్యం పిడికిడి ప్రతిరోజు ఇతరులకు దానం చేసేవాడు. అయితే కొంతకాలం తర్వాత వెళ్ళి, అయా మోక్షానికి కావలసినటువంటి కార్యక్రమం చేశాను, దాంట్లో ఎంతవరకు నేను ఫలాన్ని సాధించానో చెప్పగలరు అన్నాడు. వెంటనే గురువుగారు చిరునవ్వుతూ, ఏం చేసేవాడివి అని అడిగాడు. అయ్యా, నేను మహాత్ముల యొక్క చరిత్ర చదవడానికి నాకు సమయం లేదు, ఎందుకంటే నేను వ్యాపారవేత్తను కాబట్టి, మరి దానం మాత్రం చేసేవాడిని, రోజు పిడికిడి బియ్యం అన్నాడు. గురువుగారు ఏం మాట్లాడకుండా అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద మాను, దాని కింద గురువుగారు కూర్చొని ఉన్నారు. తన దగ్గర ఉన్నటువంటి బ్రొటనవేలు యొక్క గోటితో మెల్లగా దాన్ని గీస్తూ ఉన్నాడు చెట్టుని. గీస్తూ ఉంటే, గురువుగారు మీ కోరిక ఏంది, ఈ చెట్టుని పడగొట్టాలనేది మీ కోరిక అయితే ఈ గోరుతో ఎంత గీస్తే చెట్టు పడిపోతుందో నేను గొడ్డలు తెస్తాను, దాన్ని నరుకుతానండి అన్నాడు. అయ్యా, ఈ విషయం మీకు అర్థమైంది కదా, గోటితో ఏ రకంగానూ ఇది తెగదు అని. మీరు చేసేటటువంటి పిడికిడి బియ్యం అనేటటువంటిది కూడా ధనవంతులై బలవంతులై మీరు మహాత్ముల యొక్క జీవితాలను చదవలేదు కాబట్టి, దానికి సంబంధించినటువంటి అంశాలను కొనసాగించలేనటువంటి పరిస్థితి కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని చేయలేకపోతున్నారేమో. ఒకవేళ మీరు అనుకున్నదే సత్యంగానైనట్లయితే గోటితో చెట్టు పడిపోతుందన్నటువంటి నా భావన, పిడికెడు బియ్యంతో మోక్షానికి వెళ్ళొచ్చు అనేటటువంటి మీ భావన సత్యమే. అలా కాదు అనుకుంటే గోటితో గీస్తూ పోయినా చెట్టు ఎలాగైతే కూలదో పిడికెడు బియ్యంతో మీరు మోక్షం కూడా అందుకోలేరు. ఇచ్చేవాడెప్పుడు తన సమర్థత మేరకు, తన సామర్థ్యం మేరకు, తన శక్తి మేరకు దానం చేయాలి. అదే ధర్మం. అంటే ఈ ప్రపంచంలో మహనీయుల యొక్క జీవితాన్ని చదవడం, దానం చేయడాన్ని ధర్మంగా భావించడమే మనల్ని మోక్ష మార్గాన నడుపుతుంది. ఆ వైపుగానే నడుద్దాం, జీవితంలో గెలుద్దాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.